ప్రియులారా, ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, మీకే స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నా. ఈ ప్రాతకాల ఆరాధనలో తండ్రి మీ సన్నిధి నిత్యము మాతో ఉంచండి. ఆరాధన అంతటిలో మహిమ ఘనత ప్రభావాలు మీకు ఆరోపిస్తూ యేసు ప్రభు వారి పరిశుద్ధ నామమున వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.
భజన చేయుచు భక్త పాలక ప్రస్తుతింతు నీ నామమును. భజన చేయుచు భక్త పాలక ప్రస్తుతింతు నీ నామమును. వృజినములపై జయమునిచ్చిన విజయుడా నిను వేడుకొందు. భజన చేయుచు భక్త పాలక ప్రస్తుతింతు నీ నామమును. దివ్య పదవిని విడిచి నీవు దీనుడావై పుట్టినావు. దివ్య పదవిని విడిచి నీవు దీనుడావై పుట్టినావు. భవ్యమైన బోధలెన్నో బాగుగా ధర నేర్పినావు. భజన చేయుచు భక్త పాలక ప్రస్తుతింతు నీ నామమును. నరుల గావను పరము నుండి ధరకు నీవు వచ్చినావు. నరుల గావను పరము నుండి ధరకు నీవు వచ్చినావు. పరుడనైనా నా కొరకు నీ ప్రాణము నర్పించినావు. భజన చేయుచు భక్త పాలక ప్రస్తుతింతు నీ నామమును. చెడినవాడా నైనా నన్ను చేరదీసి ప్రోచినావు. చెడినవాడా నైనా నన్ను చేరదీసి ప్రోచినావు. పడిన నాదు గోతి నుండి పైకి లేవనెత్తినావు. భజన చేయుచు భక్త పాలక ప్రస్తుతింతు నీ నామమును. ఎంత ప్రేమ, ఎంత దయ, ఎంత కృప యేసయ్య నీకు. ఎంత ప్రేమ, ఎంత దయ, ఎంత కృప యేసయ్య నీకు. ఇంతయని వర్ణింపనిలలో ఎవనికిని సాధ్యంబు కాదు. భజన చేయుచు భక్త పాలక ప్రస్తుతింతు నీ నామమును.
ప్రియులారా, ప్రభు పేరట మీకు శుభాలు తెలియజేస్తున్నా. జన్మదినాలు, వివాహ దినాలు జరుపుకుంటున్న కుటుంబాలకు యేసుక్రీస్తు ప్రభు పరిశుద్ధ నామమున Pandu Prince and Sisters YouTube channel ద్వారా శుభాలు మీకు తెలియజేస్తున్నా. మీ కొరకు ప్రార్థన చేస్తా ఉన్నా. ఈ ఉదయకాలపు ఆరాధనలో పాల్గొన్న మీ కుటుంబాలను, మీ బిడ్డలను కూడా దేవుడు దీవించునుగాక. మంచిదండి, మీరంతా క్షేమంగా ఉన్నారు కదా. అందరము కలిసి దేవునికి వందనాలు చెల్లిద్దాం. ఈ ప్రాతకాల ఆరాధన కొరకు ఏర్పాటు చేయబడిన పరిశుద్ధ లేఖనాన్ని కలిసి చదువుకుందాం. అందరము కూడా పరిశుద్ధ గ్రంథాలు తెరిచి యాకోబు పత్రిక 4వ అధ్యాయం, యాకోబు పత్రిక 4వ అధ్యాయం 15వ వచనము నుండి మనం చదువుకుందాం. 15వ వచన ప్రారంభం. కనుక ప్రభువు చిత్తమైతే మనము బ్రతికియుండి ఇది అది చేతమని చెప్పుకొనవలెను. ఇప్పుడైతే మీరు మీ డంబముల యందు అతిశయపడుచున్నారు. ఇప్పుడైతే మీ డంబముల యందు అతిశయపడుచున్నారు. ఇట్టి అతిశయము చెడ్డది. ఇట్టి అతిశయము చెడ్డది. ప్రియమైన దేవుని యొక్క కుటుంబీకులారా, దేవుని యొక్క వాక్య ధ్యానములో ఈవేళ మన యొక్క అంశం అతిశయించుట తగదు. చెబుతారండి, అతిశయించుట తగదు. ఎవరి యందు అతిశయించకూడదు?
మనము ఈ లోకములో ప్రతి వాటి యందు కూడా మనం అతిశయపడుతూ ఉంటాం. అందుకనే అపోస్తుడైన పౌలు గారు అంటాడు, అతిశయించుట నాకు దూరమగునుగాక. ఈ లోక సంబంధమైనది దేనిని బట్టి అతిశయించకూడదు అని దైవ వాక్యము సెలవిస్తూ ఉన్నది. ఉదాహరణకు మనకు తెలిసినటువంటి మాటలు జ్ఞాపకం చేసుకుంటున్నప్పుడు యిర్మీయా గ్రంథములో 9వ అధ్యాయములో 23వ వచనములో ఈ మాటలు జ్ఞాపకం చేస్తూ ఉన్నాయి. యెహోవా ఇలాగు సెలవిచ్చుచున్నాడు, జ్ఞాని తన జ్ఞానమును బట్టి, శూరుడు తన శౌర్యమును బట్టి అతిశయించకూడదు. చూసారా? జ్ఞాని తన యొక్క జ్ఞానమును బట్టి, శూరుడు తన శౌర్యమును బట్టి అతిశయించకూడదు. మూడవ మాట అంటాడు, ఐశ్వర్యవంతుడు తన ఐశ్వర్యమును బట్టి అతిశయించకూడదు. మానవునికి ఉన్నటువంటి ఈ మూడు వనరులను బట్టి కూడా మానవుడు ఏం చేస్తున్నాడంటే అతిశయిస్తూ ఉన్నాడు. ఒకటి జ్ఞానమును బట్టి, శౌర్యమును బట్టి, ఐశ్వర్యమును బట్టి అతిశయిస్తా ఉన్నాడు. అసలు ఈ మూడింటిని బట్టి అతిశయించే వ్యక్తి అతిశయించటానికి తన జీవితము ఈ భూలోకంలో స్థిరత్వాన్ని కలిగి ఉన్నాడో ప్రశ్న వేసుకుందాం. ధనవంతులతో యేసయ్య మాట్లాడుతున్నాడు, వెర్రివాడా, ఈ రాత్రి కాలములో నీ ప్రాణమును కావాలంటే నువ్వు సంపాదించింది ఎంత ఎవరిదగును? కాబట్టి ఈ యొక్క శౌర్యము కానీ, జ్ఞానము కానీ, ఐశ్వర్యమును బట్టి కానీ అసలు అతిశయించటానికి మనిషే ఉండడు. కాబట్టి నువ్వు వాటి యందు అతిశయపడక 24వ వచనములో దైవవాక్యము అంటూ ఉన్న దేనిని బట్టి అతిశయించవలెననగా భూమి మీద కృప చూపుచు నీతి న్యాయములు జరిగించుచున్న యెహోవాను నేనే అని గ్రహించి నన్ను పరిశీలనగా తెలుసుకొనుటను బట్టియే అతిశయించాలి. ఎవరి యందటండి? చక్కటి మాటలు రాస్తూ ఉన్నాడు. దేని యందు అతిశయించవలెననగా భూమి మీద కృప చూపుచు నీతి న్యాయములు జరిగించుచున్న యెహోవాను నేనే అని గ్రహించి నన్ను పరిశీలనగా తెలుసుకొనుటను బట్టియే అతిశయించవలెను. అట్టి వారిలో నేను ఆనందించువాడను అని యెహోవా సెలవిచ్చుచూ ఉన్నాడు.
కానీ మానవుడు ఏం చేస్తాడంటే, ఏదైతే దేవుడు వారికి అనుగ్రహిస్తున్నాడో అది దేవుని చేత అనుగ్రహించబడినది అని గ్రహించక వారి శక్తి అని వాటి యందు అతిశయిస్తే అది నువ్వు వాటి యందు అతిశయించవద్దు అని ప్రభు హెచ్చరిక చేస్తా ఉన్నాడు ప్రియులారా. అందుకనే దేవుని యొక్క వాక్యములో 16వ వచనం అంటాడు, మీరు మీ డంబముల యందు అతిశయపడుచు ఉన్నారు, మీ డంబముల యందు అతిశయపడుచు ఉన్నారు. నేను శూరుడను, నేను జ్ఞానిని, నేను ఐశ్వర్యవంతుడను అని డంబాలు పలుకుతూ ఉంటున్నారు ప్రియులారా. ఇవన్నీ కూడా వ్యర్థమైనటువంటి మాటలు. కాబట్టి అతిశయించుట అనేది మనకు తగదు అని దైవవాక్యం మనలను హెచ్చరిక చేస్తా ఉన్నది ప్రియులారా. ప్రియులారా, దానియేలు గ్రంథములో 4వ అధ్యాయములో 30వ వచనములో చూస్తూ ఉంటున్నప్పుడు రాజు బబులోను ఈ మహా విశాల పట్టణమును నా బలాధికారమును నా ప్రభావ ఘనతను కనపరచుటకై నా యొక్క అతని దానిని నగరముగా నేను కట్టించి తిని అని తనలో తాను అనుకుంటూ ఉన్నప్పుడట ఇక్కడ తనకి ఏం జరిగిందో తర్వాత వచనాలు చూస్తూ ఉన్నాం. అతిశయిస్తూ ఉన్నాడు రాజు, నేనే నగరను కట్టించాను, రాయిని వేశాను. అయితే కొరింథీ మొదటి పత్రిక 1వ అధ్యాయం 27వ వచనంలో అంటాడు, ఏ శరీరియు దేవుని ఎదుట అతిశయించకూడదు. ఏ శరీరియు ఎవరి ఎదుట అండి? దేవుని ఎదుట అతిశయించకూడదు. అందుకే గలతీ పత్రిక 6వ అధ్యాయం 4వ వచనాలు చూస్తూ ఉంటున్నప్పుడు అతిశయించుట నాకు దూరమగునుగాక. ఈ ఉదయకాలపు ఆరాధనలో పాల్గొన్న మనము ఆశీర్వదించబడ్డాము. కారణము మన తండ్రి అయిన దేవుడు. ఆయన యందు మాత్రమే అతిశయిందాం తప్ప మనం ఏది కలిగి ఉన్నామో వాటి యందు మాత్రము మనం అతిశయించుట తగదు అని దేవుని యొక్క వాక్యం సెలవిస్తూ ఫిలిప్పీ పత్రిక 3వ అధ్యాయం 19వ వచనంలో దైవవాక్యం అంటుంది, వారు తాము సిగ్గుపడవలసిన సంగతుల యందు అతిశయపడుచున్నారు. మానవుడు ఏ విషయములో సిగ్గుపడాలో ఆ సిగ్గుపడవలసినటువంటి సంగతుల విషయాలు చాలా గర్వంగా నేను కాబట్టి ఇలాగు చేశాను అలాగు చేశాను అని ఛాతీ విరుచుకుని సెంటర్లో నిలబడి గొప్పగా చెబుతున్నాడట.
కాబట్టి సిగ్గుపడవలసినటువంటి విషయాలు యందు మానవుడు ఏం చేస్తున్నాడంటే అతిశయపడుచు ఉన్నాడు అని దేవుని యొక్క వాక్యము. అందుకనే అంటాడు యాకోబు పత్రిక 4వ అధ్యాయం 16వ వచనంలో, మీ డంబముల యందు మీరు అతిశయపడుచు ఉన్నారు. అందుకనే దానియేలు గ్రంథం 4వ అధ్యాయం 31వ వచనంలో చూస్తూ ఉంటున్నప్పుడు ఇక్కడ రాజు నోట ఈ మాటలు ఉండగా ఆకాశము నుండి ఒక శబ్దము వచ్చెను. ఏమనగా రాజుకు నెబుకద్నెజరు, ఇదే నీకు ప్రకటన. 30వ వచనములో తాను గర్విస్తున్నాడు, అతిశయిస్తున్నాడు, నగరం నేను కట్టించాను అనుకుంటున్నాడు. కానీ ఇక్కడ ఏమని హెచ్చరిక ప్రకటన అని ఆలోచన చేస్తే, నీ రాజ్యము నీ నుండి తొలగిపోతుంది, మనుష్యులు నిన్ను తరిమివేస్తారు. ఎప్పటి వరకు అంటే 32వ వచనంలో అంటాడు, సర్వోన్నతుడగు దేవుడు మానవుల రాజ్యము పైన అధికారి అయ్యుండి తనెవనికి దానిని అనుగ్రహింప నిశ్చయించును వానికి అనుగ్రహించునని నీవు తెలుసుకునే వరకు. అనగా గర్వించిన నెబుకద్నెజరు 7 కాలాలు నీకెలాగు జరుగును. ఆ సమయములోనే, ఆ గడియలోనే ఇక్కడట నెబుకద్నెజరు 4వ అధ్యాయం 33వ వచనములో మానవులలో నుండి అతనిని తరిమిరి, అతడు పశువులు గడ్డి వేశాను, ఆకాశపు మంచు అతని దేహమును తడిపివేశాను, అతని తల వెంట్రుకలు పక్షిరాజు వంటి వెంట్రుకల వలె మారిపోయాను, అతని గోళ్లు పక్షుల గోళ్లు వంటివి ఆయన. నెబుకద్నెజరు ఎంతో అతిశయించాడు, నేను ఈ నగరను కట్టా. వెంటనే ఆకాశము నుండి దేవుడు ప్రకటన చేస్తా ఉన్నాడు, నిన్ను తరుముతాను, పశువు వలె గడ్డి మేస్తా, మంచుకు తడిచిపోతా, పక్షి యొక్క గోళ్ళు వలె నీకు గోళ్ళు వస్తాయి, 7 తరాలు ఇలాగ జరుగుతుంది. అందుకని అతిశయించుట నాకు తగదు, మీ డంబములు యందు మీరు అతిశయించుచున్నారు అని దేవుని వాక్యం. ఈ ఉదయకాలపు ఆరాధనలో వాక్య ధ్యానము చేస్తున్న ప్రియమైన దేవుని యొక్క బిడ్డలారా, దేవుని యందు అతిశయిందాం, లోకము యందు కాదు, లోకములో ఉన్న వాటి యందు కాదు, మనం చేస్తున్న గొప్ప ఘనకార్యాలను బట్టి కాదు, కేవలం దేవుని యందు మాత్రమే అతిశయిందాం. అలా చేయటానికి దేవుడు తన పరిశుద్ధాత్మ మనపై మెండుగా కుమ్మరించునుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, నీకు వందనాలు. అతిశయించుట మాకు దూరము చేయి ప్రభువా. దేవా, మేము శాపగ్రస్తులముగా కాక దేవా దైవ దీవెనలు పొందుకుంటానికి కృపచ్చు. వాక్యాన్ని దీవించు, ఆరాధిస్తున్న వారిని దీవించు. యేసు నామమున వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్.
పరలోకమందున మా తండ్రి, నీ నామం పరిశుద్ధపరచబడనుగాక, నీ రాజ్యం వచ్చునుగాక, నీ చిత్తం పరలోకమందు నెరవేర్చినట్టు భూమి అందు నెరవేరునుగాక. మా అనుదిన ఆహారం నేడు మా దయచేయుము. మా ఎడల అపరాధం చేసిన వారిని క్షమించిన ప్రకారముల అపరాధము క్షమించుము. శోధనలోని తేక కీడు నుండి తప్పించుము. రాజ్యము, శక్తి, మహిమ నిరంతరము నీవై ఉన్నవి. ఆమేన్. మన పరమ తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమయు, ప్రభు యేసుక్రీస్తు ప్రభు కృపయు, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసము ప్రాతఃకాల ఆరాధనలో ప్రభువుని ఆరాధిస్తున్న ప్రతి కుటుంబానికి తోడుగుండి సంరక్షించి కాపాడునుగాక. ఆమేన్.